కోసం మీ అందరినీ ఆహ్వానించడం జరిగింది. నన్ను అభిమానించి ఆప్యాయతగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నన్ను ఈ రాష్ట్రానికి, దేశానికి పరిచయం చేసినటువంటి వ్యక్తులుగా మీ అందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి నేను అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థిగా కన్సిడర్ చేయమని చెప్పని గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, భువనేశ్వరమ్మ గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి కూడా నేను విన్నవించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని జ్యుడిషియల్ కస్టడీలో పెట్టిన వెంటనే హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యక్తిని నేను అక్కడి నుంచి ప్రయాణిస్తున్నటువంటి ఇండిగో ఫ్లైట్లో నేను సేవ్ డెమోక్రసీ అని చెప్పిన పోస్టర్ను, ప్లెకార్డ్ని ప్రదర్శించడమే కాకుండా ఫ్లైట్లో మొట్టమొదటిసారి భారతదేశంలో ఎవరూ చేయలేనటువంటి చర్యని చేయటమే కాకుండా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ రన్వేలో ఒక అరగంట పాటు ధర్నా చేసి ప్రతిపక్ష పార్టీ నేతను అరెస్ట్ చేస్తున్న చేసినందుకు ఈ యొక్క ప్రజాస్వామ్యం కూని అయిందని చెప్పి నన్ను నేను అక్కడ ధర్నా చేయడంతో ఇమ్మీడియట్గా నన్ను పోలీసులు కస్టడీలోకి తీసుకుని నాపై కేసు నమోదు చేయడం జరిగింది. తదుపరి వెంటనే చంద్రబాబు నాయుడు గారు జ్యుడిషియల్ కస్టడీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీలో మేము ఒక యాభై మంది యువకులు వెళ్ళి అక్కడ జంతర్ మంతర్ వద్ద, ఏపీ భవన్లో, విజయ్ చౌక్ వద్ద రాష్ట్రపతికి, ఉపరాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, స్పీకర్కి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి వినతి పత్రాలు ఇచ్చి విజయ్ చౌక్ వద్ద శీర్షాసనం వేసి ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలందరినీ కలిసి మా యొక్క నాయకుడిని అన్యాయంగా అకారణంగా అరెస్ట్ చేశారని చెప్పని ఒక పక్క ఢిల్లీలో ఉద్యమాలు చేసాం, హైదరాబాద్లో ఉద్యమాలు చేసాం. మరి democracy in danger in Andhra Pradesh అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా విశాఖపట్నంలో, పాడేరులో, విజయవాడలో, అనకాపల్లిలో, యలమంచిలిలో, చోడవరంలో, నర్సీపట్నంలో, పెందుర్తి కాన్స్టిట్యున్సీలో, అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా అన్ని రాజకీయ పార్టీలు, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్, ప్రజా సంఘాలు, సివిక్ సొసైటీస్, మహిళా సంఘాలు అన్నింటితో కలిపి మేమందరం కలిపి పెద్ద ఎత్తున చైతన్యం తీసుకుని వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మేమందరం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీని నేను కోరుతా ఉన్నాను, అనకాపల్లి పార్లమెంటు క్యాండిడేచర్గా నాకు ఇవ్వమని చెప్పని తెలుగుదేశం పార్టీని కోరటం జరుగుతుంది. నేను కన్సిడరేషన్లో ఉన్నానని చెప్పని పార్టీ కూడా చెబుతూ ఉంది. ఎవరైతే వారు పెట్టుకున్నటువంటి ఇంటెలిజెన్స్ టీమ్స్ అన్నింటిలో కూడా నేను నెంబర్ వన్ టూ రావటం జరిగింది. మీ అందరికీ తెలుసు. మరి నా యొక్క సొంత ఖర్చులతో నా స్తోమతకు మించి నేను ఒక మూడు బస్సెస్ను కూడా ఆర్గనైజ్ చేసి అనకాపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా యువగళం పాదయాత్ర నిమిత్తం ఇప్పుడు ఏదైతే శంఖారావం మరి వచ్చిందో ఆ బ్యానర్ పైన పెద్ద బస్సులు బ్రాండింగ్తో పాటు నా పేరుతో పాటు తెలుగుదేశం పార్టీ యొక్క మరి ఐడియాలజీని, వారి యొక్క సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా పెద్ద ఎత్తున పోస్టర్లు అతికించడంతో పాటు తెలుగుదేశం పార్టీకి మరి ఎవరో చేయలేనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు మొత్తం అనకాపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఎటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున పోస్టర్లు అతికించి ఆయన సంఘీభావం తెలియచేయడం జరిగింది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, విద్యార్థి సంఘ నాయకుడిగా అనకాపల్లి కళాశాలలో ఏఎంఎల్ కళాశాలలో నేను విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా గెలవడం జరిగింది. తర్వాత ఈ ప్రాంతం నుంచి వెళ్ళి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో స్టూ ఎంఏ ఎంఫిల్ చేశాను. నేను అక్కడ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా అక్కడ హైయెస్ట్ మెజార్టీతో.